కల్తీ నెయ్యి వాడకంతో తిరుమల లడ్డూ పవిత్రతను దెబ్బతీసిన వారు చరిత్రహీనులుగా మిగిలిపోయేలా శిక్షిస్తామని AP సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. జీయర్లు, కంచి పీఠాధిపతులు, సనాతన ధర్మ పండితులతో చర్చించి తిరుమలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని అన్ని దేవాలయాల్లో సంప్రోక్షణ కార్యక్రమాలు చేపడతామని వెల్లడించారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డిని జగన్ వెనకేసుకురావడాన్ని చంద్రబాబు తప్పుపట్టారు.
మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి విజ్ఞాపనలు స్వీకరించిన సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఎంతో పవిత్రత, విశిష్టత ఉన్న తిరుమల లడ్డూను కల్తీ చేయడమేగాక జగన్ ఎదురుదాడి చేస్తారా అని సీఎం ధ్వజమెత్తారు. ప్రజలు గుణపాఠం చెప్పినా బుద్ధి మార్చుకోరా అని మండిపడ్డారు. వైకాపా హయాంలో లడ్డూ తయారీలో వాడిన నెయ్యి విషయంపై గుజరాత్లోని జాతీయ డైరీ డెవలప్మెంట్ బోర్డు NDDB ఇచ్చిన నివేదికపై నోరు మెదపకుండా బుకాయించే వాళ్లని ఏమనాలని చంద్రబాబు ప్రశ్నించారు. కిలో ఆవు నెయ్యి 320 రూపాయలకే ఎలా వస్తుందనే ఆలోచన కూడా గత ప్రభుత్వం చేయలేకపోయిందని దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే నూతన ఈవోను నియమించి తిరుమల ప్రక్షాళనకు చర్యలు చేపట్టినట్లు వివరించారు. ఈ క్రమంలోనే నెయ్యి సరఫరా చేసే పలు కంపెనీలను బ్లాక్ లిస్టులో పెట్టినట్లు గుర్తు చేశారు. లడ్డూ నాణ్యత కోసమే కర్ణాటకలోని నందిని బ్రాండ్ నెయ్యిని కొనుగోలు చేస్తున్నట్లు వివరించారు. తిరుమల లడ్డూ వ్యవహారంలో జగన్ చర్యల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, దీనిపై మరింత లోతుగా విచారణ జరగాల్సిన అవసరం ఉందని చంద్రబాబు అన్నారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి జగన్ ఎలా క్లీన్ చిట్ ఇస్తారని చంద్రబాబు ప్రశ్నించారు. తిరుమల సెట్ ఇంట్లో వేసుకున్న వారిని ఏమనాలని ప్రశ్నించారు. ప్రతి ఆలయానికి కొన్ని ఆచారాలు, సంప్రదాయాలు ఉన్నాయని, వాటిని ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందేనని సీఎం స్పష్టం చేశారు. తిరుమలకు వెళ్లిన ఏనాడు డిక్లరేషన్ ఇవ్వని జగన్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి సతీ సమేతంగా వెళ్లకుండా సంప్రదాయాల్ని అగౌరవపరిచారని మండిపడ్డారు. వైసీపీ నేతలు 200 ఏళ్ల పైబడిన చరిత్ర ఉన్న ప్రసాదాన్ని కల్తీ చేసిన దుర్మార్గులని ధ్వజమెత్తారు. తిరుమల ప్రసాదానికి వాడే సరుకుల్ని రోజు 3 సార్లు పరీక్షలు చేశామంటూ జగన్ ఎవరిని మభ్యపెడుతున్నాడని చంద్రబాబు ప్రశ్నించారు. అమరావతిలో 250 కోట్ల రూపాయల వ్యయంతో శ్రీవారి ఆలయ నిర్మాణానికి తలపెడితే వైసీపీ హయాంలో దానిని కుదించేసి చిన్న ఆలయంతో సరిపెట్టారని ఆక్షేపించారు. అంతర్వేది రథం తగలపెట్టినా, ఎన్నో దేవాలయాలపై దాడులు జరిగినా జగన్ అధికారంలో ఉండగా పట్టించుకోలేదని ధ్వజమెత్తారు.